Welcome to N S R news. ప్రత్యేక అభివృద్ధి నిధులు ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్ల రూపాయలతో అమ్ముగూడ రైల్వే స్టేషన్ కామకృష్ణాపురం రాబర్ట్స్ మరియు తిరుమలగిరి ప్రధాన రహదారి వద్ద వీడీసీసీ రోడ్డు వేయడం, నిర్మిస్తున్న సిసి రోడ్డు నిర్మాణ పనుల శంకుస్థాపన చేసిన రాష్ట్ర రవాణా మరియు బిసి సంక్షేమ శాఖ మంత్రి పోన్నం ప్రభాకర్. ఈ కార్యక్రమంలో గౌరవ అతిథి జి. కిషన్ రెడ్డి, గౌరవనీయులైన కేంద్ర బొగ్గు మరియు గనుల శాఖ మంత్రి ఎం అనిల్ కుమార్ యాదవ్, పార్లమెంటు సభ్యుడు, రాజ్యసభ ఈటల రాజేందర్, పార్లమెంటు సభ్యుడు, లోక్సభ మల్కాజిగిరి పార్లమెంటరీ నియోజకవర్గం అధ్యక్షత వహించారు. ఎన్ శ్రీగణేష్ గౌరవనీయులైన శాసనసభ సభ్యులు, Secunderabad cantonment. N Saritha Congress senior leader ward సున్నా ఏడు, ప్రత్యేక ఆహ్వానితులు మీర్జా రియాజ్ ఉల్ హసన్ ఎఫెండి, గౌరవనీయులైన శాసన మండలి సభ్యులు, తెలంగాణ. సురభి వాణీదేవి, గౌరవనీయులైన శాసన మండలి సభ్యులు, తెలంగాణ. మీర్జా రహమత్ బేగ్, గౌరవనీయులైన శాసన మండలి సభ్యులు, తెలంగాణ. ఏవిఎన్ రెడ్డి, గౌరవనీయులైన శాసన మండలి సభ్యులు, తెలంగాణ. Banuka Narmada Mallikarjun, Honourable Vice President, Cantonment Board, Anudeep Durishetty, Judge K Chandrasekhar Reddy, S Collector మరియు జిల్లా మేజిస్ట్రేట్ హెడరాలన్ డిస్ట్రి మేనేజింగ్ డైరెక్టర్ టీజీసీఆర్ఐసిఎల్ తదితరులు పాల్గొన్నారు.
మంత్రి గారు, మన ప్రభుత్వం వచ్చినాక కంటోన్మెంట్ ప్రజల ఆశీర్వాదంతో గతంలో మా కంటోన్మెంట్ బోర్డుకి లిమిట్స్ లో ఉన్న వాటర్ సప్లై హెచ్ఎండబ్ల్యూఎస్ నుంచి ఫైవ్ పాయింట్ నైన్ ఎంజీడీ నీళ్ళు వచ్చేది. దాని తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి దగ్గర తమరి దగ్గర వచ్చిన తర్వాత తమరి ఇద్దరు కూడా ఎండి అయిన అశోక్ రెడ్డి గారిని పిలిపించి కంటోన్మెంట్ ప్రజల నీటి కొరతలు తీర్చి వాళ్ళ కష్టాన్ని తీర్చాలని మీరు ఫైవ్ పాయింట్ నైన్ ఎంజీడీ నుంచి సిక్స్ పాయింట్ నైన్ ఎంజీడీ చేసినందుకు సభాముఖంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అయినా కానీ మంత్రి గారు, మాకు ప్రత్యేక విజ్ఞప్తి సార్, సీరియస్ గా విషయం ఏంటంటే, కలెక్టర్ సార్ మీరు కూడా ఇంట్రెస్ట్ తీసుకోవాల్సిన విషయం ఏంటంటే, రాష్ట్రంలో ఒకటే ఒక కాన్స్టిట్యున్సీ కంటోన్మెంట్ బోర్డు సెంట్రల్ అధీనంలో ఉందంటే మా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ. ఇక్కడ గతంలో ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు, ఇక్కడ ఉన్న వేరే వాళ్ళు ఏం చేశారంటే, ఈ కంటోన్మెంట్ బోర్డు సెంట్రల్ అధీనంలో ఉందనేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహకారం లేదని సాకులు చెప్పుకొని ఇక్కడ ఎలాంటి డెవలప్మెంట్ జరగలేదు. అదే కాకుండా సెంట్రల్ నుంచి మాకు సర్వీస్ ఛార్జెస్ రావాలా కంటోన్మెంట్ బోర్డుకి, అది రాక వాళ్ళు ఎలాంటి సహకారం లేక మేము సిటీలో మీ హైదరాబాద్ మన హైదరాబాద్ సిటీలో ఉన్నా కూడా మనకు హైదరాబాద్ ఎంత డెవలప్ అయిందో అంతవరకు మా కంటోన్మెంట్ ప్రజలకి సౌకర్యాలు లేదు, అనేక ఇబ్బందులు. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే నీటి కొరత సాల్వ్ అయినా కూడా మేము నీళ్లు తీసుకోవడానికి మాకు ఓవర్ హెడ్ ట్యాంక్స్ లేదు, పంప్ హౌస్ లేనందుకు నీటి సరఫరా హెచ్ఎండబ్ల్యూఎస్ ఇచ్చినా కూడా మాకు నీళ్ళు వస్తలేదు. కాబట్టి ఈ ఓవర్ హెడ్ ట్యాంక్స్ లో గురించి మీరు నిధులు కేటాయించి మాకు ఎక్కడ అవసరం ఉందనేసి జాయింట్ సిఓ గారు చెప్తే దాని ద్వారా సిఓ గారితో మాట్లాడి రిక్వైర్మెంట్ ఉన్న దగ్గర మాకు నీళ్ళ గురించి ఈ యొక్క ఓవర్ హెడ్ ట్యాంకులు కూడా ఏర్పాటు చేయాలని కోరుతూ, ముఖ్యంగా గతంలో సార్ సార్ ఇక్కడ వినండి సార్ ప్లీజ్, మా దగ్గర ఎవరు వినేటోళ్ళు లేకుంటే సార్, ఇప్పుడు మీరు వచ్చి దయచేసి వినండి సార్. ఇప్పుడు మీ మీ ద్వారానే పనులు అవుతాయి. ఉట్టి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కంటోన్మెంట్ బోర్డు రెవెన్యూ తోటే వాళ్ళ జీతాలు తీసుకొని ఎక్స్పెండిచర్ అయిన తర్వాత మాకు కావాల్సినంత డెవలప్మెంట్ లేదు సార్. గతంలో ఎవరు కూడా మీలాంటి మంచి మంత్రి లేక, మీలాంటి మంచి కలెక్టర్ లేక, ఇక్కడ సరైన నాయకుడు లేక మాకు నిధులు రాలేదు. ఇప్పుడు కూడా మాకు నిధులు రాకుంటే ఇంకా వెనుకబడిపోతాం. కాబట్టి మీరు ప్రత్యేక చొరవ తీసుకొని మాకు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ కింద ఇన్కంప్లీట్ ఉన్న కమ్యూనిటీ హాళ్ళు, కమ్యూనిటీ హాల్ గురించి ప్రత్యేక నిధులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి మాకు వాటర్ ట్యాంక్స్ కూడా కావాలి. మరీ ముఖ్యంగా తమరి ద్వారా తమరి నోటీస్లో ఉండొచ్చు, మొన్న కూడా నేను మాట్లాడాలనుకున్న తొమ్మిది ప్రశ్నలు మా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీతో అసెంబ్లీలో పెట్టినా కూడా గతంలో రెండు సార్లు రాలేదు, ఈసారి కూడా వస్తుందో రాదో నా ప్రశ్నలు తెలియదు. ఎందుకంటే నూట పంతొమ్మిది మందిలా కేవలం పది మందికే క్వశ్చన్ అవర్కి అవకాశం వస్తుంది. కాబట్టి నా దురదృష్టమో ఏందో వీళ్ళ గురించి మాట్లాడాలనుకుంటున్నా, నా పది ప్రశ్నలు నా ప్రశ్న రాక నేను మాట్లాడలేకపోయాను. మా దగ్గర నిధులు లేక ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ ఉంది మాకు డిఫెన్స్ ల్యాండ్ లో, మళ్ళీ సివిల్ ఏవియేషన్ ల్యాండ్స్ లో నివసిస్తున్న వాళ్ళు సుమారు పది పదకొండు వేల కుటుంబాలు ఉంది. వాళ్ళకి ఇప్పటికీ సాయిబాబా అట్స్, చిన్న కమాల వాళ్ళకి వన్ నాట్ ఎయిట్ బజార్కి త్రాగునీటు, మన వాడే వాడుకున్న నీళ్లు, రోడ్డు, కనీసం టాయిలెట్ లేని లేని పరిస్థితి ఉంది. మొన్న కూడా కంటోన్మెంట్ బోర్డు మీటింగ్ లో కూడా నేను ప్రెసిడెంట్ గారు వచ్చినప్పుడు వారు కూడా చెప్పాను, వీళ్ళు కూడా భారతదేశ పౌరులే, కంటోన్మెంట్ పౌరులే, వీళ్ళకు కూడా రాష్ట్రం అంతటా దేశం అంతటా టాయిలెట్లు, మంచి నీళ్లు, రోడ్లు, వాడుకునే నీళ్ళు, బోర్లు కూడా ఇస్తున్నారు. అదే మాదిరిగా మాకు ఇవ్వాలంటే బోర్డుల రెజల్యూషన్ పాస్ చేసినా కూడా నిన్ననే మళ్ళీ కంప్లైంట్, అది ఏ వన్ ల్యాండ్, వాళ్ళకి రోడ్లు వేయలేమని. ఇలాంటి అనేక సమస్యలు పరిష్కారం కావాలంటే ఈ కంటోన్మెంట్ బోర్డు కూడా మెర్జ్ కావాలంటే స్థానిక కంటోన్మెంట్లు ఉన్న ప్రజలందరూ మెర్జ్ కోరుకుంటున్నారు. కాబట్టి ఈ మీటింగ్స్ కూడా పైనుంచి డిఫెన్స్ వాళ్ళతో అవుతుంది, జిహెచ్ఎంసీలో కూడా మీటింగ్ అయింది, దాన్ని కూడా మీరు చొరవ తీసుకొని కంప్లీట్ అయితే చూసి ఈ రోడ్స్ గురించి, జిమ్స్ గురించి, ఇన్కంప్లీట్ కమిటీ హాల్స్ గురించి మీరు ప్రత్యేక నిధులు ఇవ్వాలని కోరుకుంటూ, అదే మాదిరిగా ఇప్పుడు ఏదైతే ఏ ఏఓసి నుంచి మిలిటరీ రోడ్స్ పోతుందో దానికి ఆల్టర్నేటివ్ రోడ్స్ గా కొత్త రోడ్స్ కూడా నిర్మాణం అవుతుంది. ఆ నిర్మాణం కూడా మీరు తొందరగానే చేస్తారు కాబట్టి తొందరగా చేయాలని కోరుకుంటూ, ఎలివేటెడ్ కారిడార్స్ కూడా, ఈ మెట్రో లైన్ కూడా మాకు అందుబాటులో తీసుకురావాలా. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసి మహిళలు ఇందిరా మహిళా శక్తిగా ప్రతి ఒక్కరికి రుణాలు ఇచ్చి వాళ్ళు కూడా గ్రూప్స్ వారీగా బిజినెస్లు చేసుకుంటే అనేక సౌకర్యాలు కల్పిస్తున్నారు. అందులో భాగంగా మా మహిళా మనులకు కూడా అత్యధిక శాతం ఇచ్చి మా మహిళా మనులకు కూడా మీరు ట్రైనింగ్ సెంటర్లకు కూడా పాల్గొనేలాగా మాకేమైనా ప్రొవిజన్ ఇస్తే మా వాళ్ళు కూడా ఆ ట్రైనింగ్లలో పాల్గొని మా వాళ్ళు కూడా పెద్ద పెద్ద బిజినెస్లు చేసుకునే ఆస్కారం ఉంటుంది. మరీ ముఖ్యంగా మొన్ననే రాజు యువ వికాసం ఏదైతే పథకం అమలు చేస్తున్నారో దాన్ని చాలా శుభసూచకం. దానికి ముఖ్యమంత్రి గారికి తమరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఏ విధంగా అయితే మనం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి గ్రూప్స్ తో కూడిన లోన్స్ ఇచ్చి వాళ్ళకు పెద్ద పెద్ద బిజినెస్లు చేపిస్తున్నామో, అదే మాదిరిగా ఈ రాజీవ్ యువ వికాసం కింద మనం ఎవరికైతే లోన్స్ ఇస్తున్నామో వీళ్ళని కూడా ఒక గ్రూప్స్ గా ఫామ్ చేసి వారికి కూడా ఇస్తే ఇప్పుడు మూడు నాలుగు లక్షలు పది లక్షలతో బిజినెస్లు ఈ రోజు చేసుకోవడం ఒక పాత్ర అయితే, మా వాళ్ళు కూడా మహిళా మనులను ఎట్లయితే కరోడ్పతిని చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం ఆశిస్తుందో ఆలోచిస్తుందో, అదే మాదిరిగా మా సోదరులు ఎవరైతే నిరుద్యోగంగా ఉన్నారో వాళ్ళు కూడా కరోడ్పతి అవడానికి ఈ దీన్ని కూడా గ్రూప్స్ గా మార్చి వారికి అవకాశం కల్పించాలని ఇంత నిధులిచ్చి మా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీని డెవలప్మెంట్ చేయడానికి సహకరిస్తున్న గౌరవ మంత్రి వారికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదే మాదిరిగా కలెక్టర్ గారికి కూడా సహకారం ఉండాలి. మరీ ముఖ్యంగా మా దగ్గర కొంతమంది మహిళా మల్లురన్నా collector sir, this is very important. గత ప్రభుత్వం బీఆర్ఎస్ కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లులు మా కాన్స్టిట్యున్సీలో కట్టి అప్పుడున్న బీఆర్ఎస్ వాళ్ళు కొంతమంది ఏదో అవకతవకలతో కట్టిన ఇల్లులని వాళ్లకు కేటాయించక అనేక గందరగోళమై మీరు కూడా టీవీలలో పేపర్లలో చూసిండొచ్చు. దాని ద్వారా ఇప్పటికే మా దగ్గర మట్ఫోర్ట్ సిక్ విలేజ్ దగ్గర ఉన్న డబుల్ బెడ్రూమ్లు, మారేడ్పల్లి డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇంకా కేటాయించలే. తమరు కొంచెం దృష్టి సారించి కలెక్టర్ గారు కూడా రెండు మూడు సార్లు చెప్పాను, ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి అనేక సార్లు చెప్పాను. దయచేసి మీరు పారదర్శకంగా వీళ్ళని సెలెక్ట్ చేసి ఎవరు ఇల్లులు ఎవరెవరైతే ఇప్పుడు ఇల్లు